నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి ఈరోజు ప్రశ్నించే గొంతుకలు ఏదైతే ఒక దళిత నాయకుడని చూడకుండా, ఉద్యమకారుడని చూడకుండా ఒక అక్రమ కేసులు పెట్టేసి ఈరోజు అరెస్టు చేసినటువంటి manne krishank ఎవరైతే BRS party social media convener ఉన్నారో ఆయన అరెస్టుకు సంబంధించి కూడా ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఒక్కసారిగా బిత్తరపోయిన పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ప్రజాపాలన పేరిట వచ్చినటువంటి congress ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించి ఈరోజు brs నేతల్ని అరెస్టులు చేయడాన్ని ఎట్లా చూస్తారు? దీనికి సంబంధించి కూడా మనతో మాట్లాడేందుకు క్రిషాంక్ సతీమణి సుహాసిని గారు మనతో ఉన్నారు. మేడం నమస్తే అండి. చూడండి, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలన పేరిట వచ్చినటువంటి ప్రభుత్వం ఈరోజు అక్రమ అరెస్టులు చేసేసి ఈరోజు మీ హస్బెండ్ అరెస్ట్ చేయడం జరిగింది. ఏమనుకుంటారు, ఎట్లా చూస్తారు?
మధ్యాహ్నం నుంచి, మధ్యాహ్నం కస్టడీలో తీసుకున్నాను క్రిషాంక్.
అవును అవును.
అప్పటి నుంచి యాజ్ అ ఫ్యామిలీ మెంబర్ ఇంతమంది సపోర్టర్స్ ఉన్నారు, we have a right to know where he is. తను ఎక్కడున్నాడు, ఏ పిఎస్కి తీసుకుపోతుందో, అది ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా they are misleading us. ఇక్కడ అని చాలా మంది ఎవ్రీ వన్ అన్ని ఆల్మోస్ట్ సిటీలో ఉన్న పిఎస్ అన్ని కవర్ చేసి they are trying to find out where he is, ఎక్కడ తెచ్చిండ్రు, అక్కడ రీచ్ అయిందా లేదా అని. అసలు ఇప్పటి వరకు we don't know. Gandhi అన్నారు, మళ్ళీ నల్లకుంట అన్నారు, ఇప్పుడు ఇటు ఎస్ ఓయూపీఎస్ అన్నారు, ఎస్ సిసిఎస్. మేము చాలా తిరిగినాం. In fact we posted also ట్విట్టర్లో కూడా. అందరూ they are trying to find out information ఎవరికి ఎట్లా వస్తుందో. They also updating me, the BRS party అంతా కూడా they are so much in support. Ramana has always been in touch constantly. He's also trying to find out, give updates and all that. ఇది క్రిషాంక్ మీద అయింది. This is completely false and baseless case.
Okay.
After that's a fake case. అది నిజం మాట్లాడినందుకు పెట్టిన కేసు అది. ఇప్పుడు క్రిషాంక్ he does ఇది, we're not scared about ఏముంటాయి అవంతా అని section. He is an agitator, he has fought, he always raises his voice. అదంతుంది. ఇది భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
ఓకే
ఎందుకంటే ఏదో ఓటుకి నోటు కేసు లాంటిది లేదు, ఏదో బ్యాగ్స్ తోటి పట్టుబడిన కేసులు అయితే కాదు ఇది.
ఓకే
ఇది ప్రశ్నించినందుకు, నిజం మాట్లాడినందుకు ఇది ఫాల్స్ కేసు పెట్టింది క్రిషాంక్ మీద.
ఓకే.
Are concern is మధ్యాహ్నం నుంచి we all are trying to find out Krishank ఎక్కడున్నాడు. ఇప్పటి వరకు it's almost 10 o'clock, ఇంకా కూడా క్రిషాంక్ ఎక్కడుందో తెలియదు. They were supposed to get him here, ఇంకా రీచ్ కాలేదు. So the process is, we trust the legal process, కానీ వీళ్ళు చేసే ఇది కొంచెం it's very concerning.
Okay, ఇదే చెప్తున్నా మేడం, చాలా మంది ఈ రోజు నీళ్లు రావట్లేదు, మాకు కరెంట్ రావట్లేదు అని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, పెద్ద పెద్ద ఈయన మీద ఢిల్లీ నుంచి నోటీసులు వస్తా ఉన్నాయి. ఇవన్నీ వదిలిపెట్టి ఇది నిన్న ఏదో సంబంధించినటువంటి ఒక ఫేక్ లెటర్ తయారు చేశారని చెప్పేసి brs ఏదైతే congress social media cell case పెట్టడము, ఈ రోజు ఫైండ్ అవుట్ చేయడము, డైరెక్ట్ తీసుకొని వచ్చేసి ఈ రోజు బైండ్ ఓవర్, ఒక విధంగా చెప్పాలంటే ఒక భయభ్రాంతులకు గురి చేసింది. దీన్ని అసలు ఎట్లా చూడొచ్చు?
ఇది లిటరలీ ఇది congress పార్టీ చేసిన తప్పు.
ఓకే.
రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళు చేసిన తప్పు ఇది. congress పార్టీ ఇక్కడ గెలిచినప్పుడు who is competent to sit in the seat అనేది వాళ్ళు అర్హత ఉందా లేదా అని చూసి they have to decide a candidate.
Okay.
ఇట్లాంటి పర్సన్ ని పెడితే this is what happens. ఒట్టి వాళ్ళు they have to be safe, అందుకు వాళ్ళని ప్రశ్నిస్తే అరెస్ట్.
అవును.
Yes, so this is a complete government failure.
Okay.
Yes, and ప్రశ్నించినందుకు not only Krishank, ముందు కూడా వేరే వాళ్ళ మీద కూడా ఇట్లాంటి కేసులు పడుతూనే ఉన్నాయి ఇప్పుడు.
అవును.
So this is completely injustice.
అదే అంటున్నా madam,
They are misusing the power.
అదే అంటున్నా. ఇప్పుడు వచ్చి 145 రోజులు కాలేదు.
And there are many issues.
అవును.
ఇన్ని ఇష్యూస్ పెట్టుకొని అవంతా వదిలేసి ఒక పోస్ట్ కోసం which he spoke the truth, వాళ్ళు పెట్టిన ఒక హై పోస్టులు ఉన్న సీఎం తను ఫేక్ న్యూస్ పెట్టడం, దాన్ని క్రిషాంక్ what is right అని చెప్పినందుకు, దాంట్లో ప్రశ్నించినందుకు దానికి ఆయన మీద పెట్టిన కేసు ఇది.
రైట్. ఇంతకుముందు అదుపులోకి తీసుకున్న సందర్భంలో బయటకు వచ్చిన తర్వాత క్రిషాంక్ ఏమంటున్నారు, అసలు నన్ను కాదు అరెస్ట్ చేయాల్సింది, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, ఆయన పెట్టిన ఫేక్ లెటర్ ఏదైతే ఓయూకి సంబంధించిన దాంట్లో అని చెప్పేసి అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఎస్, అదే అండి.
దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళు పెట్టిండ్రు అండ్ then he Krishank తప్పు పెట్టిండని, క్రిషాంక్ ఫాల్ట్ చేసిండని, this is a false case.
అవును.
Yes, it is absolutely. Twitter మీద కూడా not only Krishank, చాలా మంది కూడా they have seen this.
అవును.
CM posting it from his Twitter account, అందరు గమనించారు.
అవును.
Then ఇంతమందిని పెట్టినా కూడా instead of answering what is wrong, తను క్రిషాంక్ని లోపడేయడం, it is nonsense, completely nonsense.
nonsense. Okay, ఒక కుటుంబ సభ్యులుగా మేమే ఒక, ఎందుకంటే ఉద్యమకారులకు సంబంధించి చాలా మంది వస్తున్నారు ఈరోజు. క్రిషాంక్ అరెస్ట్ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చెప్పి చాలా ఫైండ్ అవుట్ మేము కూడా చాలా తిరిగినాం.
Yes,
even నల్గొండకు పోయినాము, చౌటుప్పల్కి పోయినాము, చాలా దగ్గర పోయినాము, ఎక్కడ లేకపోతే ఫైండ్ అవుట్ ఒక దగ్గర నల్లకుంట దగ్గర అయినట్టు విషయం. అంటే ఈ కేసుకు సంబంధించి అసలు ఏం కేసు ఇది, అసలు ఇది ఎంతవరకు ముందుకు పోతుందని మీరు అనుకుంటున్నారు?
ఇది పెట్టడమే ఒక ఫాల్స్ కేస్ అండి. It doesn't stand. We have all proofs.
okay. Okay.
అది ప్రూఫ్స్ ఒట్టి క్రిషాంక్ దగ్గర కాదు, ఉన్న తెలంగాణ దగ్గర అంతుంది. Everyone who's on Twitter, they have. So that is a completely false case. It won't stand.
Okay.
Yes.
అంటే చాలా కేసులకు సంబంధించి కూడా చూసినాం, ఒక 6 నుంచి 7 సెక్షన్లు. అంటే అసలు మామూలుగానే ఇది నిలబడేది కాదు ఒక సంబంధించిన దాంట్లో. అంటే అన్ఈవెన్ కేసెస్, అసలు ఎలాంటి కేసులు పెట్టిరు అన్న దాని మీద కూడా మనకు క్లారిటీ లేదు. మీకు ఒక వచ్చిన రిమాండ్ లెటర్లో మాత్రం కొన్ని కేసు ఉన్నాయి, కొన్ని సెక్షన్లు అయితే ఉన్నాయి.
Yes,
ఈ సెక్షన్లు అన్ని చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అండి మీకు? అసలు ఇది ఫాల్సా లేకపోతే నిజంగానే కావాలని చెప్పేసి అరెస్ట్ చేస్తున్నారా?
ఇవన్నీ ఫాల్స్ కేసెస్. వాళ్ళకి just they have to block him. ఇప్పుడు 10 days లా ఎలక్షన్ the ఉంది, count down started.
అవును.
So Krishank will talk more.
Krishank will prove more, అన్ని ఫ్యాక్ట్స్ బయట పెడతాడు అన్న భయంతో they are trying to stop him, అంతే.
అంతే.
దాని మీద they put only false case.
అంతే. ఎట్లా ఉంది మేడం ఈ అరెస్ట్ అయిన తర్వాత మీకు పార్టీ నుంచి సపోర్ట్ ఎట్లా ఉంది?
పార్టీ నుంచి ఇమ్మెన్స్ సపోర్ట్ ఉంది, immense support.
okay.
I didn't expect, నేను ట్విట్టర్లో ట్వీట్ చేసినప్పుడు కూడా I didn't expect so many people. నాకు చాలా మంది కూడా మెసేజ్ పెట్టిండ్రు, ఈవెన్ జర్నలిస్ట్ కానీ వాళ్ళందరూ కూడా this PS లో లేడు, ఆ పిఎస్ లో లేడు, ఇంకా రాలేదు అన్నట్టు they gave information.
Okay.
Yeah, and చాలా మంది అందరు కలిసి they were trying to find out. ఉన్న పిఎస్ అన్ని కూడా తిరిగిండ్రు almost in the city, wherever possible, PS, police station, every police station possible వాళ్ళందరూ పోయిండ్రు. కానీ ఆయన కూడా they are not giving right information.
అదే అంటే
At least ఒక ఇన్ఫర్మేషన్ దొరికే right I have, where is my husband, where have they taken him, where is Krishank, we want to know. అది ఎక్కడ తెస్తారు, ఎప్పుడు తెస్తారు, we still waiting and still waiting.
Still waiting.
Yes.
ఇదే చెప్తున్నాను మేడం, మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇట్లా అదుపులోకి తీసుకుంటున్నాం మీ హస్బెండ్ అని చెప్పేసి?
No, I haven't got any call.
No.
నా ఎస్, టైం 11 అవుతుంది, నో ఇన్ఫర్మేషన్. నాకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. They didn't give me a call. And also arrest or whatever it is తీసుకోక ముందు ఒక నోటీస్ ఇవ్వాలి.
అవును, నోటీసులు ఏమైనా వచ్చినాయా?
And all the cases whatever have they quoted అవంతా 7 years and below, and 7 years and below ఉంది. దానికి they have to give a notice. ఆ నోటీస్ ఇప్పటి వరకు వాళ్ళు they have given, and this is almost like illegal detention only.
అవును
Yes, అంటే చెప్పకుండా వేర్ is ఇంకా ఎవరికి వేర్ అబౌట్స్ లేకుండా ఉంది కదా.
అవును. ఇదే మేడం, ఫస్ట్ నుంచి కూడా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడంలో క్రిషాంక్ ముందు ఉన్నారు. చాలా క్వశ్చన్స్ కూడా అడ్రస్ చేస్తా ఉన్నారు. చాలా అంటే ఏదైతే ప్రభుత్వం ఎక్కడైతే వైఫల్యం ఉందో దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. ఎక్స్పెక్ట్ చేసిరా ఇట్లాంటి కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి?
ఫ్రాంక్లీ ఎక్స్పెక్ట్ అయితే చేసిండే, because Krishank is talking the truth. అది అక్కడ ఎవరికి హర్ట్ కావాలో అది హర్ట్ అయినట్టుంది, అందుకే ఇట్లాంటివి పెడుతుంది. Yeah, and obviously BRS party cadre మీద arrest and all that, illegal cases మీద బుక్ చేస్తుంది వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు kcr గారి క్యాంపెయిన్ కూడా 48 అవర్స్ ఆపేసారు.
ఆపేసి
This is just directly telling that వాళ్ళు ఓడిపోతారన్న భయంతో they are trying to book everybody whoever possible, వేసేసి ఫాల్స్ కేసు వేసేసి టు స్టాప్ దెమ్.
అదే చెప్తున్నా మేడం, ఏదైతే ఈ ట్వీట్కు సంబంధించి చేసి లేకపోతే ఫేక్ అని చెప్తున్నారో అక్కడ ఓయూ స్టూడెంట్స్ మాత్రం మాకు నిజంగా కరెంట్ రావట్లేదు, మాకు నిజంగా చాలా మంది మీ అమ్మాయిలు కూడా సోషల్ మీడియాలో చూస్తూ ఉండొచ్చు, మాకు వాటర్ లేదు, కనీసం కరెంట్ లేదు, మేము ఎట్లా ఉండాలని చెప్పేసి అదే అడ్రస్ చేసిండు క్రిషాంక్ గారు.
Yes,
దీనికి సంబంధించిన దాంట్లో మళ్ళీ ఎమ్మటే ఒక 1 డే దాటంగానే అదే ఫేక్ జియోకి సంబంధించిన దాంట్లో మళ్ళీ వేరే వచ్చింది, ఇది ఫేక్ అని చెప్పేసి వాళ్ళే చూపించిండ్రు. ఆ తర్వాత మళ్ళీ అదే చీఫ్ వార్డు నుంచి వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత చీప్ లిక్కర్ అనిపించట్లేదా?
ఆబ్వియస్లీ అనిపిస్తుందండి.
అదే అనిపిస్తుంది కాబట్టి క్రిషాంక్కి కూడా ఇంత సపోర్ట్ ఉంది, మీరందరు కూడా ఉన్నారు. You are also trying to find out what is happening.
Okay okay
Yeah, this is clearly a fake case, false case. They are only trying to stop Krishank from doing what he does the best, exposing the Congress, exposing the government.
okay. మీకు ఒక విధంగా చెప్పాలంటే మీకు బాగా తెలుసు క్రిషాంక్ గురించి ముందు నుంచి కూడా. ఇట్లాంటి కేసులకు భయపడతాడా?
క్రిషాంక్ భయపడేది ఉంటే మాట్లాడకపోతుండే కదండి. He's not silent type.
అవును.
Agitation కూడా అలవాటే, ఉద్యమం నుంచి అవంతా. He was always in this.
Okay.
Yeah, so ఈ ఫాల్స్ కేసెస్ కి భయపడేది క్రిషాంక్ అయితే కాదు.
కాదు.
అండ్ it is not చెప్పినట్టు note for note case కాదు, ఏదో బ్యాగ్స్ తోటి పట్టిపడినట్టు అది కేస్ కాదు. So it's not any corruption case or anything.
అవును. Okay.
This is a case for talking the truth.
Okay.
Yes, a false case for talking the truth.
అంతే, ఇదే నడుస్తుంది మొత్తానికి.
That
ఎట్లా ఉంది మేడం మొత్తానికి ఈ 145 డేస్ దగ్గర దగ్గర ప్రభుత్వం వచ్చేసి ఇప్పటికే చాలా కేసులు క్రిషాంక్ మీద పడిపోయినాయి, మీకు చూస్తూనే ఉంటారు నోటీసులు, ఆ తర్వాత రకరకాలైనటువంటి ఆరోపణలు, ఇప్పుడు ఆ రోజు అరెస్ట్ దాకా వెళ్ళిపోయిండ్రు. ఇంకా రేపు భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది క్రిషాంక్కి సంబంధించిన? ఇట్లా ఆయన క్వశ్చన్ చేయకపోడు, వాళ్ళు రివెంజ్ చేసుకోకుండా అప్పుడు దీనికి ఎట్లా?
ఏముందండి, క్రిషాంక్ ఈ దీంతో భయపడతాడు అంటే that is completely wrong.
Okay.
Yeah, ఎవరు కూడా they won't get scared. In fact BRS party warriors అందరు కూడా వీళ్ళు కేసులు వేస్తే భయపడే రకం అయితే కాదు. We have fought and we got Telangana. ఎన్నో కేసెస్ ఉన్నాయి, ఇట్లాంటి ఫాల్స్ కేసెస్ కి భయపడాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే, ఇదే చెప్తున్నా, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి సోదరునికి సంబంధించి ఒక ల్యాండ్ గ్రాబింగ్ కేసు బయటకు తీసుకొచ్చిందని చెప్పేసి పర్సనల్ గడ్స్ తోటి ఇదంతా చేస్తున్నాడు అనుకోవచ్చా?
Maybe I as a wife I definitely think that.
Okay, Pakka.
Yes, yes, ఏదో ఒకటి కక్ష పెట్టుకుండు అని క్లియర్ గా తెలుస్తుంది.
అంటే ఇప్పుడు
And because he's a loud voice.
Okay,
Yes,
ఈ సందర్భంగా ఫాల్స్ కేసులు పెడుతున్నటువంటి congress ప్రభుత్వానికి అయితే ఇప్పుడున్న సీఎంకి అయితే ఏం చెప్పదలుచుకో చెప్పండి అక్కడ.
అంతే అండి. This is a false case. మీరు ఒట్టి క్రిషాంక్ని భయపెట్టాలనుకుంటున్నారు. మేమైతే we're not scared. We just want to know where is Krishank, how is he. Krishank, this is a false case, it won't stand, he will anyway come out. కానీ Krishank will not stop talking the truth and exposing the wrong doings of the government.
Okay madam, thank you very much.
Thank you so much. Thank you.
ఒకసారి మీరు చూడొచ్చు. రైట్, ఇది మొత్తానికి ఏదైతే క్రిషాంక్ సతీమణి చెప్తున్నటువంటి మాట, కేవలం ఉద్దేశపూర్వకంగానే ఈ రోజు క్రిషాంక్ తప్పుడు కేసులో ఇరికిస్తున్నారు, ఈరోజు తప్పుడు కూడా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా సతీమణి సుహాసిని అన్నటువంటి మాట. Thank you very much.